ఇక నిన్న కేటీఆర్ అన్న గురుకులాల పరిస్థితిపై కమిటీ ఆర్ఎస్పీ ఆధ్వర్యంలోనే ఏర్పాటు, వారం రోజులలో నివేదిక. దీన్ని రాజకీయంగా భావించొద్దు. 8 నెలల్లో 36 మంది మృతి, విష ఆహారంతో 500 మందికి అస్వస్థ. ఇటీవల పాము కాటుతో విద్యార్థి మృతి, కుటుంబాన్ని పరామర్శించిన కేటీఆర్. పెద్దాపూర్ గురుకుల పాఠశాలలో పాము కాటుకు గురైన విద్యార్థికి మృతి చెందిన అనురుద్ కుటుంబ సభ్యులను సోమవారం ఎవరు మన మంత్రి కేటీఆర్ పరామర్శించిండు. సిరిసిల్ల జిల్లా ఎల్లారెడ్డిపేట మండలం రాచెల్ల బొప్పాపూర్కు వెళ్ళి అనురుద్ కుటుంబాన్ని కేటీఆర్ పరామర్శించిండు. ఎట్లుండాలి బడి అంటే, అమ్మా నేను బడికి పోతా అనాలే. అమ్మో బడికి పోతే పురుగులు అన్నం పెడతారు, బడికి పోతే రాళ్ళన్నం పెడతారు, బడికి పోతే అది కూర తెలియదు, లేకపోతే కుళ్ళిపోయిన కూరగాయలు అర్థం కాదు, అది సాంబారో తెలియదు, నీళ్ళు తెలియదు. బడికి పోతే రాత్రిపూట కరెంటు లేక పాము కాట్లు కొడతాయి, బడికి పోతే రాత్రి పడుకుంటే ఎలుకలొచ్చి కాళ్ళను గరుస్తాయి, బడికి పోతే జ్వరమత్తే ఏదన్నా టాబ్లెట్ వేసుకుంటే ఏదన్నా పండు ఇస్తే ఇయ్యమంటే ఆ పండును అరటి పండును కూడా 2 ముక్కలు చేసి ఇస్తారు, పైసలు ఉంటేనే ఇస్తారు. ఆఖరికి పిల్లల జీవితాలతోని ప్రాణాలతోని చెలగాటమాడుతున్నది ప్రభుత్వం. ఎవరయ్యా విద్యాశాఖ మంత్రి? ఎనుముల రేవంత్ రెడ్డి కాదా? ఆయనకు నైతిక బాధ్యత లేదా? ఆయన బాధ్యత కాదా? ఆయన రాజీనామా చేయాల్సిన అవసరం ఉందా లేదా? తెలంగాణలో ఖబర్దార్ రేవంత్ రెడ్డి, ఖచ్చితంగా నువ్వు రాజీనామా చేయాలి. విద్యా వ్యవస్థను, విద్యార్థుల జీవితాలు అయ్యే ఆత్మహత్యలన్నింటికీ కారణం నువ్వే, నీ రాష్ట్ర ప్రభుత్వమే, నువ్వే విద్యాశాఖ మంత్రి. నువ్వు ఖచ్చితంగా రేవంత్ రెడ్డి నువ్వు ఖచ్చితంగా రాజీనామా చేయాలి. నువ్వు ముఖ్యమంత్రి పదవికి అర్హుడు కాదసలు. నా బంగారు భవిష్యత్తు నేటి బాలలే రేపటి భావి భారత పౌరులు అంటారు కదా. ఇగో నా తల్లులు 9 నెలల పాటు గర్భంలో మోసి కనిపెంచిన ఆ తల్లి పేగును దూరం చేసిన ప్రభుత్వం ఇది. ఏం ప్రభుత్వం అయింది? ఈరోజు వీళ్ళ కుటుంబం, రేపు మన కుటుంబం, రేపు ఇంకోల కుటుంబం, అందరి గడప దొక్కే వరకు ఉండకండి, పోరాటం చేయర్రి. ఈ విద్యాశాఖ మంత్రిని రాజీనామా, ఈ ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డిని రాజీనామా చేయమని చెప్పుర్రి. ఆయన ఏం చెప్పిండంటే, నేను పార్ట్ టైం మినిస్టర్ కాదు ఫుల్ టైం మినిస్టర్ అని చెప్పిండు. ఏడా ఫుల్ టైం? ప్రాణాలు తీస్తున్నావు, ఇది నీ ప్రభుత్వ హత్య ఇది. ఇంత దారుణమా, ఇంత ఘోరమా, ఇంత నీచమా తెలంగాణ బిడ్డలారా? ఇంతకంటే ఘోరం ఏముంటుంది చెప్పుర్రి. ఇక మళ్ళొక్క విషయం.